హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనం ఒక సెంటున్నర స్థలంలో ఇల్లు కట్టుకుంటే ఏ విధంగా కట్టుకోవాలి అనే దాని గురించి ఒక వీడియో చేస్తున్నాం. అందరూ చూడండి, ఈ విధంగా కట్టుకోండి, బాగుంటుంది. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే చాలామందికి చేరుతుందండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగు ఒకటిన్నర సెంట్లు ఒకటిన్నర సెంట్లు స్థలం. ఇది వచ్చేసి అంకణాలలో తీసుకుంటే తొమ్మిది అంకణాలు వస్తుంది. అదే మనం గజాలలో తీసుకుంటే డెబ్బై రెండు గజాలు వస్తుంది. మీకు ఒకవేళ మూడు అంకణాలు నాలుగు అంకణాలలో కూడా ఏమైనా కట్టుకోవాలని ఉంటే, స్థలం ఉంటే నాకు కామెంట్లో పెట్టండి. రీసెంట్ అయితే నేను ఖాళీగానే ఉన్నా, కన్స్ట్రక్షన్ మార్కెట్ కరెక్ట్ లేదు కాబట్టి ఒట్టిగా ఎందుకు ఉండటం లేదు, ప్రజలకి సరే కొంత తెలియజేద్దామని చెప్పని వీడియోలు చేస్తున్నానండి. డిసెంబర్ వరకు ఖాళీగానే ఉంటా. ఏదైనా డౌట్లు ఉన్నా ఏదైనా ఉన్నా కూడా నాకు కామెంట్లో పెట్టండి, నేను ఖచ్చితంగా మీకు ఏమన్నా చేస్తా. మీకు హౌస్ కన్స్ట్రక్షన్ ఖర్చు కూడా ఇంకొక వీడియోలో కూడా అంకణానికి ఎంత అవుతుంది, అంకణంన్నరకి ఎంత అవుతుంది, సారీ సెంట్కి ఎంత అవుతుంది, సెంటున్నరకి ఎంత అవుతుంది, అది కూడా మీకు తెలియజేస్తాను నేను. ఇది పెద్ద బెడ్ పెద్ద బెడ్రూమ్ అండి. ఇది ఇది వచ్చేసి మనము ఇట్లా ఇట్లా పద్నాలుగున్నర ఫీట్లు ఇటు ఇటు మనకు ఈ గోడ ఈ గోడ సారీ మీకు చెప్పడం వెడల్పు ఇరవై ఫీట్లు వస్తుంది సెంటర్న్నరకి, పొడవు వచ్చేసి ముప్పై రెండున్నర వస్తుంది. అయితే ఈ గోడ ఈ గోడ ఫీటున్నర, ఇది ఒకటి నాలుగు ఇంచులు అంటే పావు రెండు ఫీట్లు అట్లా పోతుంది. అయితే మనకు ఇంకొక పద్దెనిమిదిన్నర ఫీట్లు పద్దెనిమిదిన్నర ఫీట్లు ఉంటే ఈ బెడ్రూమ్ వచ్చేసి ఒక ఎనిమిది ఫీట్లు తీసుకుందాం. ఎనిమిది ఫీట్లు ఇట్లా పొడవులో పద్నాలుగు ఫీట్లు వస్తుంది ఈ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ వచ్చేసి పద్నాలుగున్నర ఫీట్ ఇట్లా వస్తుంది. ఇది కూడా పద్నాలుగున్నర పద్నాలుగున్నర ఇట్లా వస్తుంది. ఇట్లా వచ్చేసి మనకు ఒక పదిన్నర ఫీట్లు వస్తుంది. అయితే మనం బాత్రూమ్ ఇక్కడ తీసుకుందాం.
ఒక నాలుగు ఫీట్లు, ఒక ఆరు ఫీట్లు తీసుకుందాం. ఇట్లా ఇట్లా ఆరు ఫీట్లు, ఇట్లా నాలుగు ఫీట్లు తీసుకొని ఎప్పుడు కూడా మీరు డోరు ఇటు సైడే పెట్టుకోవాలి, ఇటు పెట్టుకోవద్దు. ఇటు పెట్టుకుంటే మనం బెడ్ వేసుకుంటాం కదా, బెడ్లో పడుతుంది. ఖచ్చితంగా అది జాగ్రత్త తీసుకోండి. ఇక్కడ వెంటిలేటర్ వస్తుంది. ఈ బెడ్రూమ్కి కిటికీ కూడా ఇక్కడ పెట్టుకోండి, లేదా ఇక్కడ పెట్టుకోండి, మీ ఇష్టం. ఈ బెడ్రూమ్కి కూడా కిటికీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఒక డోర్ వస్తుంది. ఖచ్చితంగా డోర్ ఇటు సైడే పెట్టుకోండి. ఇది ఒక ఆరు ఫీట్లు పోతే మనకి ఇంకా నాలుగున్నర ఫీట్లు వస్తుంది. ఈ డోర్ వచ్చేసి మూడు ఫీట్లు పెట్టుకున్న ఇట్లా డోర్ సింపుల్గా తిరుగుతుంది. మీరు సెల్ఫ్లు వచ్చేసి ఈ భాగంలో తీసుకోండి. ఇట్లా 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 తీసుకున్నా ఓకే, ఇలా తీసుకొని మీరు బెడ్ ఇట్లా వేసుకున్నా సరిపోతుంది. కాకపోతే ఇట్లానే ఇలానే తీసుకోండి, ఇట్లా స్ట్రైట్గా తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మీకు పదిన్నర ఫీట్లు ఉంటుంది ఇక్కడ, సారీ పది ఫీట్లు ఉంటుంది, పది పదిన్నర ఫీట్లు ఉంటుంది. అయితే మీకు సెల్ఫ్లో ఒక రెండు ఫీట్లు పోయినా ఇంకా ఎనిమిదిన్నర ఫీట్లు ఉంటుంది. బెడ్ ఐదు ఫీట్లు పోయినా మూడు ఫీట్లు గ్యాప్ వస్తుంది, బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేస్తే హాలు. మెయిన్ డోర్ వచ్చేసి ఇట్లా ఈ డిజైన్ పెట్టకండి, ఖచ్చితంగా ఈ డిజైన్ పెట్టుకోకండి. ఈ డిజైన్ పెట్టి ఓన్లీ ఇట్లా సింగిల్గానే డోర్ పెట్టుకోండి, సెక్యూరిటీ బాగుంటుంది. ఇక్కడ ఒక కిటికీ పెట్టుకోండి, ఇక్కడ కిచెన్లో ఒక కిటికీ పెట్టుకోండి. మనకి ఇది పద్దెనిమిదిన్నర ఫీట్లు ఉంటుంది. పద్దెనిమిదిన్నర ఫీట్లు ఉన్నప్పుడు మనకి ఇట్లా ఇట్లా పదకొండు ఫీట్లు వస్తుంది హాల్లో. లేకపోతే కిచెన్ అన్నాం కదా, ఇక్కడ చిన్నగా ఆర్సీ లాగా పెట్టుకోండి. పూజ రూము ఈ భాగంలో చేసుకోండి, సెల్ఫ్లోనే పెట్టుకోండి పూజ రూము. ఇక్కడ మొత్తం సెల్ఫ్లు తీసుకోండి. కిచెన్ ప్లాట్ఫామ్ ఇటు సైడు తీసుకోండి, సింక్ ఇక్కడ వస్తుంది. ఇది మనం పద్దెనిమిదిన్నర ఫీట్లు అంటే ఒక ఆరున్నర ఫీట్లు కిచెన్ తీసుకోండి. ఆరున్నర ఫీట్లు ఇంటూ ఇలా ఇట్లా ఇట్లా పదకొండు ఫీట్లు వస్తుంది. పెద్దగా వస్తుంది కిచెన్, చాలా పెద్దగా వస్తుంది. మీరు చిన్నగా ఇక్కడ పూజ రూము ఇట్లా కింద కట్టుకున్నా సరే, కానీ ఎప్పుడు కూడా మెట్లు వేయొద్దు, స్ట్రైట్గానే ఉంచుకోండి. స్ట్రైట్గా ఉంచి మనం టైల్స్ వేసుకుంటాం కదా, అదే లెవెల్లో ఉంచుకోండి. అదే లెవెల్లో ఉంచుకొని పీట మీద పూజ చేసుకోండి. అది వాస్తు ప్రకారం బాగుంటుంది. లేదు మేము మెట్లు కడతామని చెప్పానని, ఒకవేళ పూజ రూమ్ కదా అని చెప్పని ఈ బండల కంటే ఈ బండల కంటే కూడా ఈ బండల హైట్ వేయొద్దు, తప్పు. దీని ఈ ఈ బండలతోటి సమానంగా ఉండాలి. ఈ ఫ్లోరింగ్ లెవెలే ఇది కూడా ఉండాలి. ఇక హాల్ వచ్చేసి మనకు ఇట్లా పొడవులో పదకొండు ఫీట్లు వస్తుంది, ఇట్లా అడ్డంలో వచ్చేసి పన్నెండు ఫీట్లు వస్తుంది. ఇకపోతే ఇక్కడ మెట్లు, ఇక్కడ ఒక టాయిలెట్ వస్తుంది మీకు. టాయిలెట్ వస్తుంది, స్లాబ్ ఇక్కడ వరకు వస్తుంది, ఇక్కడ వరకు స్లాబ్ తీసుకుంటారు. Main door. మీరు ఇంకొక విషయం ఏంటంటే టీవీ టీవీ పాయింట్ ఎప్పుడు కూడా నార్త్ సైడ్కే పెట్టుకోండి, ఇటు సైడే టీవీ పాయింట్ పెట్టుకోండి. ఇటు కొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడ కూర్చొని దక్షిణానికి చూస్తారు, అది తప్పు. మనం తూర్పుకు కానీ ఉత్తరానికి కూర్చొని టీవీ చూసేటట్టే చూసుకోండి. అట్లానే పోతే మీకు ఇది టోటల్గా వచ్చేసి మీకు ఇరవై ఫీట్లు ఇంటూ ముప్పై రెండు పాయింట్ ఐదు ఫీట్లు is equal ఆరు వందల యాభై ఫీట్లు వస్తుంది. మనం దగ్గరుండి అన్ని మెటీరియల్ జాగ్రత్తగా కొద్దిగా కొసరి నాలుగు షాపులలో తెలుసుకొని తెచ్చుకొని చేసుకుంటే మీకు ఒక ఫీట్కి వచ్చేసి విలేజ్లలో అయితేనేమో ఈ మట్టి అవి ఇవి కొద్దిగా తక్కువ రేట్లో వస్తుంది కాబట్టి విలేజ్లలో అయితేనేమో పదిహేను వందల వరకు ఫీటు పడుతుంది. అదే సిటీకి వచ్చే వరకు అన్నీ వాళ్ళు బయట నుంచి కొనాలి, నీళ్లు పట్టే మనిషి కూడా అతనికి కూడా జీతం ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి వాళ్ళకి ప్రతి మెటీరియల్ కూడా మెటీరియల్ కూడా టౌన్ కంటే కొద్దిగా దూరం ఉంటుంది కాబట్టి అన్నిటికీ కాస్ట్ ఎక్కువ అవుతుంది కాబట్టి వాళ్ళకి ఒక పదిహేడు వందల యాభై రూపాయల వరకు పడుతుంది. పదిహేను వందలు ఇంటూ ఆరు వందల యాభై రూపాయలు, ఆరు వందల యాభై ఫీట్లు, తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల్లో మనకు విలేజ్లో అయిపోద్ది. టౌన్లో కూడా జాగ్రత్తగా మనమే వాటర్ కొట్టుకొని ఇసుక వెయ్యి పన్నెండు వందల రూపాయలు టన్ను ఉన్నప్పుడు మనకి ఇంటికి ఎంత పడుతుందో అంత మొత్తం పోసుకోవాలి. ఎందుకంటే మనము ఎప్పుడంటే అప్పుడు పోసుకుంటామంటే టన్ను పన్నెండు వందలు ఉన్నది, పదకొండు వందలు ఉన్నది, మూడు వేలు కూడా అవుతుంది. అక్కడనే మనకు డబ్బులు బాగా పోతాయి. మన రూపాయలు మొత్తం డబ్బులు మొత్తం అక్కడనే మొత్తం అక్కడే వెళ్ళిపోతాయి. దగ్గర దగ్గర ఇంటి మీద అంటే ఒక లక్ష లక్షన్నర రూపాయలు అక్కడే పోతాయి. కాబట్టి దయచేసి ఇసుక మాత్రం ఒకటేసారి పోసుకోండి. సిమెంట్ గోడలకి, ప్లాస్టింగ్కి, ఈ బండల కిందికి మొత్తం ఫార్టీ త్రీ గ్రేడ్ పెట్టుకోండి. బండల కిందికి కూడా మన మార్బుల్ అయితే బాగా కూల్ అవుతాయి. లేదు మాకేం కాదు ఇంట్లో పెద్దోళ్ళు లేరు అని చెప్పి అనుకుంటే ఇరవై ఐదు ముప్పై రూపాయల లోపే మన ఈ కట్ సైజు దొరుకుతాయి. ఫీటు బావు రెండు ఫీట్లు పొడవుల బండ ముప్పై రూపాయలు ముప్పై రెండు రూపాయలు దొరుకుద్ది. అవి తెచ్చేసుకోండి. లేకపోతే టైల్స్ ఉన్నాయి, టైల్స్ ముప్పై ఐదు రూపాయలు ముప్పై ఎనిమిది రూపాయలు అట్లా ఉన్న టైల్స్ వేసుకోండి. గ్రానైట్ వేసుకుంటే మీకు మళ్ళీ నలభై యాభై వేలు రేటు ఎక్కువ పెరుగుతుంది. ఈ ఎలక్ట్రీషియన్ వైరు వైర్ ఏమన్నా కానీ ఫినోలెక్స్ నాకు కూడా అంటారు. మీరు స్లాబ్లో వేసుకునే వైర్లు స్లాబ్లో వేసుకునే వైర్లు గోడలకు వేసుకునే వైర్లు వన్ ఇంచ్ వైర్లు వన్ ఇంచ్ ఏకించ్ అంటే ఒక ఇంచు మందం ఉండే పైపులు పెట్టుకోవాలి. ఎందుకంటే మనం వైర్లు పెట్టినా కూడా రేపు వీటి కాకుండా ఏదైనా వేడి అయ్యి కానీ వీటి కాకుండా కొద్దిగా ఆగుతాయి. ఎందుకంటే మనం హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు వేసుకున్నామంటే వీటి అయ్యి పైపులు కూడా కాలిపోయే అవకాశం ఉంటుంది. గోడల లోపల ఉంటాయి కాబట్టి మళ్ళీ పగలు కూడా చేయాలంటే ఖర్చు బాగా వస్తుంది అది. కాబట్టి మీరు ప్రతి మెటీరియల్ ఒక షాప్ నాలుగు షాపులు తిరిగి తెలుసుకోండి. మీకు ఈ ఇంటికి ఏమన్నా కానీ మూడు వందల ఇరవై ఐదు బ్యాగులు పడుతుంది. ఒక సిమెంట్ బ్యాగు ఆ షాప్కి ఈ షాప్కి పది రూపాయలు తేడా ఉన్నా నాలుగైదు వేల రూపాయలు. ఇలా అన్నీ చూసుకొని వస్తే ఒక యాభై వేలు మిగిలినా కూడా సంతోషమే కదా. అట్లా ఖచ్చితంగా మీరు గమనించుకోవాల్సింది ఈ బాత్రూంలో డోరు. ఈ డోర్ మాత్రం బెడ్లో పడుకోకుండా బెడ్లో పడకుండా ఖచ్చితంగా చూడండి. అది మీరు లేదు మాకు చిన్న బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ కావాలి అని చెప్పని ఎవరైనా అనుకుంటే దానికి కూడా ఇంకొక ఆప్షన్ కూడా చెప్తా వినండి. క్లియర్ వస్తుంది వీడియో. ఇక్కడ ఉంది కదండి, ఇట్లా మనకు పద్నాలుగున్నర ఫీట్ ఉంది. ఇక్కడ తీసుకోండి, ఇక్కడ ఒక మూడున్నర ఫీట్లు ఎనిమిది ఫీట్లు ఉంది. మూడున్నర ఇంటూ ఐదు ఫీట్లు తీసుకోండి. ఇక్కడ ఒక బాత్రూమ్ వస్తుంది. ఈ బాత్రూమ్ కూడా డోరు ఇక్కడ పెట్టుకోండి ఖచ్చితంగా. ఇటు సైడు బెడ్లలో పడే సైడు ఎటు కూడా ఇయ్యొద్దు. అట్లా ఖచ్చితంగా ఈ విధంగా చేసుకోండి. మనకు ఇలా ఇలా ఎనిమిది ఫీ ఇటు నుంచి ఇటు నుంచి వెడల్పు ఎనిమిది ఫీట్లు ఉంటుంది బెడ్రూమ్. ఈ పొడవులో పద్నాలుగున్నర ఉంటుంది కాబట్టి మీకు ఖచ్చితంగా టూ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. మెట్ల కింద కామన్ టాయిలెట్, మూడు బాత్రూమ్లు వస్తాయి. అది జాగ్రత్త. ఇల్లు కట్టేటప్పుడు గుంతలు తీసుకున్నప్పుడు ఒక ఐదారు ఫీట్లు తీసుకోండి. గట్టి నేల అయితే, నల్ల నేల ఏదన్నా రేగడి నేల ఉంటేనేమో ఒక పది ఫీట్ల వరకు, తొమ్మిది ఫీట్లు పది ఫీట్ల వరకు తీసుకోండి, బాగుంటుంది. పుట్టింగ్లు, భీములు, పిల్లర్లు, స్లాబ్కి వైబ్రేటర్ పెట్టించుకోండి. ఎందుకంటే రంధ్రాలు రంధ్రాలు వచ్చేసి స్టీల్ తుప్పు పట్టే అవకాశం ఉంటుంది. అలా కాకుండా కొద్దిగా పని R C C work, concrete, cement, steel work నడిచేటప్పుడు కొద్దిగా దగ్గరుండి జాగ్రత్తగా చూసుకోండి. వాటర్ క్యూరింగ్ బాగా చేసుకోండి. అయితే మనకు ఇల్లు బాగా సర్వీస్ వస్తుంది. ఈ వీడియో ఏమన్నా కానీ చూసి అందరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ముందుకెళ్తుంటుంది. ఏదన్నా మీకు ఇంకా లేదు మాకు ఈ ఫేస్లో పడమట ఫేస్లో ఇంత వెడల్పు ఉంది, మా ప్లాట్ పొడవు ఉంది అని చెప్పని కామెంట్లో కూడా పెడితే నేను మీకు ప్లాన్ చేసి వీడియో పెడతా. ఖచ్చితంగా చూడండి, అందరికి షేర్ చేయండి నా ఊరికి. ఓకే, thank you అండి.